శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. శుభోదయం. దేవీ నవరాత్రులు రెండవ రోజు అమ్మ అలంకరణ. బుజ్జి అమ్మ చిలకాకు పచ్చ రంగు చీర కట్టుకొని చక్కగా ఆమె పరివారంతో కూర్చుంది. ఈ విధంగా పెట్టుకున్నా. నిజానికి నేను ఇలా పెట్టుకుందామనే ప్లాను, కాకపోతే నిన్న అమ్మ అలంకరణ చీర కొంచెం పెద్దగా పెట్టడం వల్ల పాపం పైన ప్లేస్ ఉన్నా సరే కూర్చోబెట్టడానికి అవ్వలేదన్నమాట అమ్మలు. అందుకని చెప్పేసి ఇంకా ఎలాగో నేను అలంకరణకి ఇటు అటు తీస్తూనే ఉంటాను, కదుపుతూనే ఉంటాను. పాపం అమ్మను ఒక దగ్గర కూర్చొనివ్వను. ఇంకా సర్లే కిందేమో ఈ బుజ్జి బుజ్జి బుల్లి కాళీ అమ్మను కూర్చోబెట్టానా. ఎగితేకో లక్ష్మీదేవి అమ్మనేమో అక్కడ కూర్చోబెట్టాను. సరస్వతీదేవి అమ్మనేమో ఈమె శారదాంబ ఇక్కడ కూర్చోబెట్టాను. ఇదిగో మధ్యలో మా కామాక్షమ్మ, బంగారు కామాక్షి తల్లి, బుజ్జిగా ఉంటుంది, బుజ్జిగా పుట్టేసింది అమ్మ, చక్కగా తయారు చేసేసుకుంది. ఇంకొంచెం అలవాటు అవ్వాలండి, అందుకని అటు ఇటు అవుతున్నాయి. కొంచెం అలవాటు అయితే మళ్ళీ చెయ్య బాగా తిరుగుతుంది అలంకరణ కోసం. ఇదిగో అమ్మ బుజ్జి తల్లి. ఇది అమ్మ అప్పుడే రెండవ రోజు వచ్చేసింది. ఇట్టే అయిపోతాయి. ఇదిగో నా అంకురార్పణ. నేను ఇదే ఫస్ట్ టైం పెట్టాను దీన్ని. తర్వాత మళ్ళీ ఎండలో పెడతాను. ఎండలో పెట్టి ఒక గంట మళ్ళీ తెచ్చి లోపల పెడతాను. నా పని అదే, ఇటు అటు తిప్పుకోవడమే అన్నిటిని. పాపం అనుకుంటారు ఒక దగ్గర కూర్చొని ఇవ్వదు, ఒక దగ్గర ఉంచదు మమ్మల్ని అని చెప్పేసి. ఇంకా కామాక్షి అమ్మని ఎత్తలేను కాబట్టి, లేదంటే ఆవిడ్ని కూడా తిప్పేస్తాను. ఇంకా ఉండండి, లైట్ వేస్తాను. లైట్లో చూసుకుందరు అమ్మని. బుజ్జుకుంటుంది అమ్మ. ఇదిగో అమ్మ చక్కగా రెడీ అయిపోయింది, అన్నీ పెట్టేసుకుంది నగలు. ఇదిగో కాళీ అమ్మ, ఇదిగో శివయ్య మందారాల మధ్య కూర్చున్నాడు. పాపం ఏం చేస్తాడు, అమ్మల దగ్గర కూర్చున్నాడు. అలా కూర్చోబెట్టేశాను ఇంకా స్వామిని. ఇదిగో దుర్గమ్మ, ఇంకా దానిమ్మ పండే పెట్టాను పొద్దున్న నైవేద్యం కింద. తర్వాత కాసేపు పోయాక అన్నం వండుతాను. ఎలాగో మా ఆయనకి క్యారేజ్ కట్టాలి కదా, పిల్లలకంటే హాలిడేస్. సర్లే ఇంకా అమ్మకి పెట్టేస్తా ఫస్టే తీసేసి అన్నం వండేసి పెట్టేసి బుజ్జి బుజ్జిగా పప్పు అన్నం తింటుంది, బుజ్జిగా వింటది. ఇంక లలిత అవన్నీ ఏం చేస్తుంది అంతే. మళ్ళీ సాయంత్రం అప్పుడు అంటే లేదు లేదు పది పదిన్నర పదిన్నరకి అలాగా చీర మార్చుతాను, అలంకరణ మార్చుకుంటాను. అప్పుడే మార్నింగే చేసుకుంటాను. ఇంటి పని అంతా అయ్యాక అప్పుడు చేసుకొని అది అయ్యేటప్పటికి మనకి పన్నెండు పన్నెండున్నర అయిపోతుంది. చీర కట్టడం ఈజీయే, ఆ నగలు పెట్టుకోవడానికే మనకి టైం పడుతుంది అనమాట. ఇంకా తర్వాత ఇంకంతే, మళ్ళీ ఇంకో పండు ఏదైనా పెట్టేస్తాను మధ్యాహ్నము అమ్మకి. ఎందుకంటే భోజనం పొద్దున్నే పెట్టినా మళ్ళీ అలంకరణ అప్పుడు తీసుకెళ్ళిపోతాను, తీసేస్తాను ఇక్కడి నుంచి. అందుకని పాపం మళ్ళీ రెడీ అయ్యాక ఒక పండు ఏదో పెడతాను. ఆ తర్వాత ఇంకా సాయంత్రమే నేను స్నానం చేసి వచ్చాక ఎలాగో ఈ మందారాలన్నీ వడిలిపోతాయి కదా, అవన్నీ తీసేసి చక్కగా మళ్ళీ నీట్గా అంతా తుడిచేస్తాను, మొత్తం నీట్గా పెట్టేసి మళ్ళీ సాయంత్రం పూజకి సిద్ధమైపోతాం. మళ్ళీ ఏమన్నా పళ్ళు నైవేద్యం పెట్టేసి ఇంకా తీసేసినవి అక్కడ వేరేగా పెట్టేస్తూ ఉంటానన్నమాట. అప్పుడు ఇంట్లో వాళ్ళకి చెప్తాను, ఇవి తినండి అమ్మ తినేసింది వీటిల్ని అని చెప్పేసి. అప్పుడు మళ్ళీ పండు పెట్టుకొని మళ్ళీ రాత్రికి అన్నం పెడతా. పూజ అయిపోయాక ఒక అరగంటకి అలాగా వేడివేడి అన్నం పెట్టేసి పప్పు అన్నం అమ్మకి. పప్పు కూర అంటే నువ్వుల నూనె ఉల్లిపాయ ఏం వెయ్యను, నార్మల్గా వేపుతాను. కానీ ఇంట్లో వాళ్ళకి ఉల్లిపాయ వాడతాను, అమ్మకి సపరేట్గా వండుతాను అనమాట. ఇంక అలా పెట్టేసుకొని ఆ విధంగా చేసేసుకుంటాం మేము. అమ్మని అలాగే చూసుకుంటాను పాపం బుజ్జి తల్లి ఏమి. ఇంకా అదేనండి, చూసారు కదా అమ్మని. ఒక నిమిషం లైట్ ఆపేస్తాను, చీకట్లో చూసేసుకోండి అమ్మని. ఇంకా మేము ఈ రోజుకి సెలవు తీసుకుంటాం, మళ్ళీ రేపు వస్తాం, రేపు కలుస్తాం మిమ్మల్ని. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా కనిపిస్తుంది. నా ఫోను వేడెక్కిపోతుందా, అందుకు వీడియో సరి రావడం లేదు, ఆపేసి తీస్తున్నా అయినా సరే. సరే అయితే ఇకుంటా ఈరోజుకి. శ్రీమాత్రే నమః.